డీటెయిల్స్ చూద్దాం. కన్నడ సినీ నటి రన్యారావు గోల్డ్ స్మగ్లింగ్ కర్ణాటకలో ప్రకంపనలు సృష్టిస్తోంది. తండ్రి హోదాను అడ్డుపెట్టుకుని ఆమె విచ్చలవిడిగా గోల్డ్ స్మగ్లింగ్కు పాల్పడ్డారు. తాజా ఘటన తర్వాత బెంగళూరు విమానాశ్రయంలో బ్యూరోక్రాట్ల ప్రోటోకాల్ ఎలా దుర్వినియోగం అవుతోంది అని ప్రభుత్వానికి తెలిసొచ్చింది. వెంటనే కర్ణాటక ప్రభుత్వం కూడా స్పందించింది, కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకుంది. ఆ వివరాలతో పాటు రన్యారావు కేసుకు సంబంధించి మరింత సమాచారాన్ని తెలుసుకుందాం.
కన్నడ సినీ నటి రన్యారావు కేసు బెంగళూరు పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. దీనికి కారణం కూడా లేకపోలేదు. ఆమె తండ్రి పోలీస్ ఉన్నతాధికారి డీజీపీ. తండ్రి హోదాను అడ్డుపెట్టుకుని ఆమె తరచూ విదేశాలకు వెళ్లి కిలోల కొద్ది బంగారం తెచ్చుకునేవారు. తాజాగా ఆమెపై నిఘా పెట్టిన డైరెక్టర్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ లేదా డిఆర్ఐ ఎట్టకేలకు ఆమెను అరెస్ట్ చేసింది. దీంతో కర్ణాటకలోని సిద్ధరామయ్య ప్రభుత్వంలో కలవరం మొదలయ్యింది. ఎయిర్పోర్టులో ప్రోటోకాల్ ఎలా దుర్వినియోగమవుతుందో తెలిసొచ్చింది. దీంతో ప్రభుత్వం ఎయిర్పోర్టులో స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ను సవరించింది. ఇక నుంచి సీనియర్ బ్యూరోక్రాట్ల కుటుంబ సభ్యుల కానీ వారి మిత్రుల కానీ ప్రోటోకాల్ స్టాఫ్ సర్వీసులు నిలిపివేస్తున్నట్టు అదనపు chief secretary home Umashankar S R ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటి నుండి ఎయిర్పోర్టులో సెక్యూరిటీ ప్రోటోకాల్ కేవలం అధికారులకు మాత్రమే అనుమతిస్తారు, వారి కుటుంబ సభ్యులకు అనుమతి లేదని తేల్చి చెప్పింది. రన్యారావు గోల్డ్ స్మగ్లింగ్ వెలుగు చూసిన తర్వాత సెక్యూరిటీ ప్రివిలేజ్ దుర్వినియోగమవుతోందని ప్రభుత్వం దృష్టికి వచ్చింది. సెక్యూరిటీ ప్రోటోకాల్ దుర్వినియోగం కావడంతో ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంది. కేవలం సీనియర్ ఐపీఎస్ లేదా ఐఏఎస్ అధికారులకు మాత్రమే సెక్యూరిటీ ప్రోటోకాల్ ఇవ్వడం జరుగుతుంది. లేదా అధికారి వారి కుటుంబ సభ్యులకు ప్రమాదం పొంచి ఉందంటే వారికి మాత్రమే సెక్యూరిటీ ప్రోటోకాల్ ఇవ్వాలని నిర్ణయించారు. కాగా డిఆర్ఐ అధికారులు రన్యారావు వెంట ఉన్న ప్రోటోకాల్ సిబ్బందిని అదుపులో తీసుకుని తర్వాత విడిచిపెట్టింది. విచారణలో అతని పాత్ర ఏమీ లేదని తేలింది. దీంతో అతని నుంచి స్టేట్మెంట్ తీసుకుని విడిచిపెట్టారు. కాగా విచారణలో అతను డీజీపీ కూతురు వస్తోంది, ఆమెను ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకోవాలని ఆదేశాలు రావడంతో తాను ఆమెను రిసీవ్ చేసుకోవడానికి వెళ్లాను, ఆమె ఏం తీసుకొస్తున్నారో తనకు తెలియదని చెప్పాడు. ఇక సినీ నటి రన్యారావు విషయానికొస్తే కర్ణాటక సీనియర్ పోలీస్ ఆఫీసర్ సవతి కుమార్తె గోల్డ్ స్మగ్లింగ్ చేస్తూ అరెస్ట్ అయ్యారు. తనను కావాలని ఈ కేసులో ఇరికించారని ఆమె వాపోతున్నారు. విచారణలో కూడా ఆమె ఇదే విషయాన్ని చెప్పారు. కాగా డిఆర్ఐ విచారణలో సరికొత్త అంశాలు వెలుగు చూశాయి. డిఆర్ఐ అధికారుల ముందు తన నేరాన్ని ఆమె అంగీకరించారు. దీనికి సంబంధించి ఆమె అధికారులకు స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. పదిహేడు బంగారు కడ్డీలు ఆమె నుండి డిఆర్ఐ స్వాధీనం చేసుకున్నట్టు అంగీకరించారు. కాగా ఆమె కేవలం దుబాయ్ కాకుండా యూరప్, అమెరికా, మిడిల్ ఈస్ట్ కూడా పర్యటించి వచ్చారు. ప్రస్తుతం అధికారులు స్మగ్లింగ్ రాకెట్ వెనుక ఎవరున్నారో కూపీలాగే పనిలో పడ్డారు. అయితే గోల్డ్ స్మగ్లింగ్లో ఆమె ఒక్కరే పాల్గొన్నారా, ఎవరైనా ఆమెను ట్రాప్ చేశారా అనే కోణంలో అధికారులు దర్యాప్తు చేస్తున్నారు.
ఒకవేళ ఆమెను ఎవరైనా ట్రాప్ చేస్తే వారి పేర్లు బహిర్గతం చేయొచ్చు కదా అని డిఆర్ఐ అధికారులు చెబుతున్నారు. కాగా గురువారం నాడు డిఆర్ఐ విచారణ సందర్భంగా ఆమె కాస్త ఆందోళనగా కనిపించారు. అయితే ఇలాంటి కేసే గత ఏడాది చెన్నైలో చోటు చేసుకుంది. కేరళకు చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగి భార్య దుబాయ్ నుంచి పన్నెండు కిలోల బంగారం తెస్తూ పట్టుబడ్డారు. విచారణలో ఆమె చెప్పేదేమిటంటే తన ఫ్రెండ్ గోల్డ్ స్మగ్లింగ్లో కీలక పాత్ర పోషిస్తున్నాడు, అతను తనను బ్లాక్మెయిల్ చేశాడని చెప్పారు. ఇక తిరిగి రన్యారావు విషయానికొస్తే ఆమె సంపన్న కుటుంబానికి చెందినవారు. ఆమెకు గోల్డ్ స్మగ్లింగ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందని అధికారులు ఆశ్చర్యపోతున్నారు. ఆమె భర్త జతీన్ హుక్కేరి విషయానికొస్తే బ్రిటన్లో ఓ IT కంపెనీలో హై ర్యాంకింగ్ పొజిషన్లో ఉన్నాడు. అయితే అధికారులు మాత్రం చెన్నై కేసు తరహాలోనే రన్యారావు ఇన్నర్ సర్కిల్లో ఎవరైనా ఆమెను బ్లాక్మెయిల్ చేసి ఇలాంటి గోల్డ్ స్మగ్లింగ్ చేయిస్తున్నారా అన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు అధికారులు. ఇదిలా ఉండగా డిఆర్ఐ అధికారులు ఆమె మొబైల్ ఫోన్తో పాటు ల్యాప్టాప్ను స్వాధీనం చేసుకుని ఆమె కమ్యూనికేషన్ రికార్డును పరిశీలిస్తున్నారు. ఆమె ఫోన్లోని కాంటాక్ట్ నంబర్లతో పాటు ఆమె ఎవరితో మాట్లాడారు తదితర అంశాలను పరిగణనలో తీసుకున్న తర్వాత గోల్డ్ స్మగ్లింగ్ లింకులు బయటపడే అవకాశాలున్నాయని చెబుతున్నారు అధికారులు. కాగా విచారణ అధికారులు చెన్నై అధికారులతో మాట్లాడి రెండు వేల ఇరవై నాలుగు స్మగ్లింగ్ కేసుకు సంబంధించి వివరాలు సేకరిస్తున్నారు. హవాలా నెట్వర్క్ ద్వారా దుబాయ్ నుంచి స్మగ్లర్లు పెద్ద ఎత్తున ఇండియాకు బంగారం స్మగ్లింగ్ చేస్తుంటారు. రన్యారావు విచారణలో అసలు సూత్రధారులు ఎవరనే విషయం బహిర్గతమవుతుంది. ఇక అధికారులు కూడా అసలు సూత్రధారులు ఎవరనే అంశంపై లోతుగా విచారణ చేపడుతున్నారు. Gold smuggling network master mind ఎవరో అంతు తేల్చే పనిలో పడ్డారు. రన్యారావు ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్, బ్యాంక్ రికార్డులను పరిశీలిస్తున్నారు. గత రెండు సంవత్సరాల నుంచి ఆమె బ్యాంక్ రికార్డులను స్క్రూటినీ చేస్తున్నారు. అలాగే గోల్డ్ స్మగ్లింగ్ ద్వారా వచ్చిన డబ్బుతో ఆమె ఏమైనా ఆస్తులు కొనుగోలు చేశారా అనే కోణంలో కూడా విచారణ జరుపుతున్నారు. డిఆర్ఐ విచారణలో ఆమె తాను Europe, America, Middle, Dubai, Saudi అరేబియాలో కూడా పర్యటించారని చెప్పారు. ప్రస్తుతం తాను బాగా అలసిపోయాను, తనకు రెస్ట్ లేదని ప్రకటనలో తెలిపారు. గత ఏడాది నుండి దుబాయ్కి ఇరవై ఏడు సార్లు వెళ్లొచ్చారని అంగీకరించారు. అలాగే తన కుటుంబ వివరాలు కూడా ప్రకటనలో వివరించారు. తన తండ్రి పేరు కెఎస్ హెగ్డేస్, రియల్ ఎస్టేట్ వ్యాపారి. భర్త జతీన్ హుకేరి ఆర్కిటెక్ట్, బెంగళూరులో తనతో పాటే నివసిస్తారని చెప్పారు. ముప్పై మూడేళ్ల రన్యారావు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న రన్యారావు విచారణ అధికారులకు సహకరిస్తారని చెప్పారు. ఇక ఆమె సవతి తండ్రి రామచంద్రరావు ప్రస్తుతం Karnataka state police housing corporation director general of police. అతని రెండో భార్య, ఇద్దరు కుమార్తెలో ఒకరు రన్యారావు. కాగా రామచంద్రరావు మాత్రం తనకు ఈ స్మగ్లింగ్తో ఎలాంటి సంబంధం లేదు, ఈ వార్త విని తాను షాక్కి గురయ్యానని చెప్పుకొచ్చారు. ఇన్ని సంవత్సరాలు కష్టపడి పనిచేశాను, తన సవతి కుమార్తె చేసిన ఈ పనికి తన పరువు పోయిందని ఆయన వాపోతున్నారు.
అయితే ఇండో ఏషియా న్యూస్ సర్వీస్ సమాచారం ప్రకారం స్మగ్లింగ్ నెట్వర్క్లో ఆమె కీలక సభ్యురాలు. దుబాయ్ నుంచి బెంగళూరుకు కిలో బంగారం తెస్తే ఆమెకు నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయల కమిషన్ తీసుకుంటారని తెలిపింది. బంగారం స్మగుల్ చేయడానికి అనుగుణంగా దుస్తులను కూడా కుట్టించుకున్నారని విచారణలో తేలింది. మొత్తానికి ఆమె స్వయంగా స్మగ్లింగ్ దందాలో దిగారా లేక ఎవరైనా బ్లాక్మెయిల్ చేసి ఈ దందాలో లాగారా విచారణలో తేలనుంది.